అవని వాళ్ళ పని పనోడైతే వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. అమ్మ అన్నం తినండి అని అయితే భోజనం పెడుతూ ఉంటాడు అతను. అలా పెట్టేసరికి ఇది నాకు ఇప్పుడు తినాలని లేదు శ్రీను అని అయితే అంటూ ఉంటుంది అవని. అలా అనేసరికి తినండి అమ్మా అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి తినండి అమ్మా, మీరు తినకపోతే ఈయన పస్తులు ఉంటాడేమో అని ఎటకారంగా అంటూ ఉంటుంది వాళ్ళ ఆవిడ. అలా అనేసరికి అవని కొంచెం దినిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏం చేయలేక తింటూ ఉంటుంది. అది చూసి అతను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అవని అలా తింటూ వాళ్ళ అత్తయ్య చేసిన పని అయితే తలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య నన్ను ఎంత అబద్ధం చేసుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా ఇలా ప్రవర్తించారు ఏంటి అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఆరాధ్యకి దగ్గర ఆరాధ్య దగ్గరికి వచ్చి అన్నం తీసుకుని వస్తూ ఉంటుంది. ఆరాధ్య నువ్వు ఇప్పుడు అన్నం తినాలి అని అయితే అంటూ ఉంటుంది. అలా ప్లేట్లో అన్నం వేసి తినాలి అని అంటే అమ్మ గుర్తుకొస్తుంది పిన్ని, నాకు అమ్మ కావాలి అని అయితే అంటూ ఉంటుంది. నేనున్నాను కదా, ఇప్పుడు నువ్వు ఫస్ట్ అన్నం తినాలి అని చెప్పి అన్నం పెడుతూ ఉంటుంది. అలా పెట్టగానే నాకు వద్దు అని చెప్పి ఆరాధ్య అయితే పల్లవి అన్నం పెడుతుంటే పక్కకైతే తోసేస్తూ ఉంటుంది. అలా పక్కకి పళ్ళెం నెట్టేసరికి పల్లవి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటిది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి చాలా కోపంతో అయితే రగిలిపోతూ ఉంటుంది. దీనికి ఎంత పొగరు అని అయితే పల్లవి అయితే రగిలిపోతూ ఉంటూ ఉంటూ ఏ అని చెప్పి తన్ని కొట్టబోతూ ఉంటుంది. అలా తనకి గట్ కొట్టడానికి అయితే చెయ్యెత్తబోతూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటాడు కమల్. ఇక పల్లవి అయితే చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ అవుతుంది ఆరాధ్యపై.